బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల మార్కెట్ను పరిశీలించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మార్కెట్ నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని నిర్వహణదారులను ఆదేశించిన ఎమ్మెల్యే, నెలలోపు కూరగాయల మార్కెట్ పూర్తి చేస్తామని వ్యాపారులకు హామీ. బుచ్చి నగర పంచాయతీలో నూతనంగా నిర్మిస్తున్న కూరగాయల మార్కెట్ను కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, P4 విధానంలో భాగంగా నూతనంగా కూరగాయల మార్కెట్ నిర్మాణాన్ని చేపడుతున్నామన్నారు. తేజు డెవలపర్ సహకారం 61 రూములు నిర్మాణాన్ని చేపట్టడం సంతోషదాయకమన్నారు. నెలలోపు కూరగాయల మార్కెట్ పూర్తి చేసి ప్రారంభించేందుకు కృషి చేస్తామని చెప్పారు. కోవూరులో కూడా నూతన కూరగాయల మార్కెట్ P4 విధానంలో మార్కెట్ నిర్మాణాన్ని చేపడుతున్నామన్నారు. కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. మున్సిపాలిటీ కూరగాయల మార్కెట్ ప్రారంభోత్సవానికి మున్సిపల్ మంత్రి, ఎంపీని ఆహ్వానించబోతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
భయ్యా, కొంచెం వెనక్కి రా.
అంత లేట్ ఎందుకు సార్? దాన్ని తీసేయచ్చు కదా. మళ్ళీ అది కూడా అప్లై చేయలేదా?
మేము ఏం సార్ అప్లై చేసేది? మేము చేసేది మీరు మున్సిపల్.
తొందరగా చేసేస్తాంలే.
వానకు బాగా తడిసినాం మా
అయిపోయిందిలే, తొందరగా ఓపెన్ చేస్తాం. ఈ నెలలో చేసేస్తాం. శాండ్ ఇమీడియట్ గా పంపించమని చెప్తాను. ఒక 5 నిమిషాలు ఆలోచించండి. ఇంతకు ముందు మార్కెట్కి, ఇప్పుడు మార్కెట్కి మీ కళ్ళు ఎదురుగానే ఎట్టొచ్చింది. 5 నిమిషాలు, ఇంకొక ఈ నెల లోపల మీకు ఇచ్చేస్తాం, సరేనా? ఈ నెల ఈరోజు మనం ఎన్నో ఏళ్ల కల ఈ బుచ్చిరెడ్డిపాలెంలోని ఈ మార్కెట్ మనకి P4లో దాతగా వచ్చిన తేజో డెవలపర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళ మిగతా పార్ట్నర్స్ అందరు కలిసి ఈ బుచ్చిరెడ్డిపాలెంకి ఇంత అందమైన మార్కెట్ని కట్టించి ఇవ్వడానికి ఇచ్చినందుకు నిజంగా వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క మాట నేను చెప్పగానే మేడం మేము వచ్చి కట్టిస్తాము అని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు. అందరూ ఇది అవ్వదు, ఇది కాదు అన్నారు. నేను ఈ మార్కెట్ చూడ్డానికి వచ్చిన రోజు అంత తొందరగా ఎట్టవద్దమ్మా, ఇది అయ్యే పని కాదు అన్నారు. కానీ తేజ డెవలపర్స్ వాళ్ళు దాన్ని చేసి చూపించారు. ఈ నెలాఖరు లోపల ఈ మార్కెట్ని మన ఎంపీ గారు అలాగే మున్సిపల్ మినిస్టర్ గారితో ఇద్దరితో కలిపి వాళ్ళ డేట్ తీసుకొని మనము ప్రారంభించి ప్రజలకి మేలు చేస్తామని చెప్పి కూడా నేను తెలుపుకుంటున్నాను. అదే.